నమస్తే సింహరాశి వారికి ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో డిసెంబర్ మంత్ లో ఎలా ఉంది మనం చూద్దాం ముందుగా సింహరాశి నాకు చాలా ఎక్కువ మంది ఫోన్లు చేసి పర్సనల్ గా ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారు చాలా రూఢీగా కూడా అడుగుతూ ఉంటారు అది మీకు చాలా వీడియోస్ లో కూడా చెప్పుకున్నాను నాకు బాగా క్లోజెస్ట్ ఫ్రెండ్స్ క్లోజెస్ట్ క్లయింట్స్ అనమాట ఎనీ టైం అయినా సరే మిడ్ మిడ్ నైట్ అయినా సరే వాళ్ళు ఫోన్ చేసి అడుగుతూ ఉంటారు సో అందరు బాగా రిలేటివ్స్ ఉన్నారు ఫ్రెండ్స్ ఉన్నారు ఎన్ఆర్ఎస్ ఉన్నారు లో చాలా మంది సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు రకరకాల వాళ్ళు ఉంటున్నారు సష్టాష్టకం నాది మకర రాశి వాళ్ళది సింహరాశి సస్తాష్టకం అంటారు నాకు వాళ్ళకి సడన్ గా జట్లు ఇస్తూ ఉంటారు నేను సడన్ గా వాళ్ళు ఇస్తూ ఉంటాను ఏమంటారు టామ్ అండ్ జరీ కైండ్ ఆఫ్ కాంబినేషన్స్ మకర రాశి సింహరాశి వాళ్ళు అడిగేది కూడా నాకు అలానే ఉంటుంది మీకు చాలా సార్లు చెప్పున్నాను కొంతమంది ఫ్రెండ్స్ ఏంటంటే మా గురించి అలా చెప్పారు అని అడుగుతారు ఏమైంది అని చెప్తాను నేను నాకు చాలా దాని నెగిటివ్ గా చెప్పారు అని అడుగుతూ ఉంటారు నెగిటివ్ గా ఉంటే నెగిటివ్ ఉన్నప్పుడు నెగిటివ్ గా చెప్పాలి కదా నేను పని చేయండి నెక్స్ట్ టైం షూట్ వెళ్ళేటప్పుడు మీ స్క్రిప్ట్ నాకు ఇవ్వండి నేను మీ స్క్రిప్ట్ ని చేస్తాను అని చెప్తూ ఉంటాను గల జోక్ చేస్తూ ఉంటాను అయితే ఈ రాశి వాళ్ళకి చాలా క్లోజ్ వాళ్ళు ఉన్నారు కాబట్టి ఒకటి మనకి శాస్త్రంలో చెప్పింది వీళ్ళకి అష్టమ శని నడుస్తుంది అష్టమ శనిలో ఏమేమి ప్రాబ్లమ్స్ అనేది మనం ఒకసారి ఆల్రెడీ డీటెయిల్ గా చూసుకున్నాం మనకి ఉగాది రాశి ఫలాల దగ్గర నుంచి ట్వంటీ ట్వంటీ ఫైవ్ రాశి ఫలాలు కూడా టోటల్ ఇయర్ ప్రిడిక్షన్ కూడా చెప్పుకున్నాం అయితే ఈ టైంలో వీళ్ళకి అష్టమ శని ఉండటంతో ఏమైంది అంటే భార్యాభర్తల మధ్య గొడవలు వస్తూ ఉంటాయి బిజినెస్ లో సరిగ్గా కలిసి రాదు జాబులు కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది సమాజంలో గౌరవ ప్రతిష్టలు పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి ఇంకో మాట చెప్పాలంటే రిలేషన్షిప్ ఇష్యూస్ కూడా వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది ఈ రాశిలో సింహ వేరే రాశులు కనుక కలిసి ఉంటే శనిస్ ప్రభావం ఉన్న రాశులు కలిసి ఉంటే అవి ఆ చూసుకుంటే మీకు ధనసు రాశి నెక్స్ట్ కుంభరాశి మీనరాశి మేషరాశి మీ ఇంట్లో లేదంటే మీ స్పోర్ట్స్ ఎవరైనా గనక ఈ ఈ ఇందాక చెప్పుకున్న రాశులు ఉంటే ప్రాబ్లమ్స్ ఇంకా చాలా ఎక్కువ అధిక అవకాశం ఎక్కువగా ఉంటుంది చాలా రిస్కీగా ఉంటుంది అందుకని ఇందాక చెప్పిన ఫస్ట్ ఫైవ్ ప్రాబ్లమ్స్ ఏదో ఒక ప్రాబ్లమ్ ట్రిగర్ అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది కేర్ఫుల్ గా ఉండటం ఎంతైనా అవసరం మనం డిసెంబర్ మధ్య చూసుకుంటే డిసెంబర్ మంత్ కి మూడు విశిష్టతలు ఉంటాయండి అందరికి తెలిసిందే ఫస్ట్ ఈ మాసం మనకి ఇయర్ ఎండ్ మాసం కాబట్టి ఒకసారి ఈ మంత్ అంత ఈ ఇయర్ అంత ఎలా ఉంది మనకు అనుకూలంగా ఉందా ప్రతికూలంగా ఉందా ఒకవేళ ప్రతికూలంగా ఉంటే ఏం చెయ్యాలి దానికి కావాల్సిన రెమెడీస్ ఏంటి తెలుసుకుని అవి చేసుకోవటం అవి చేసుకోగలగాలి నెంబర్ టూ ఈ మంత్ సిక్స్టీన్త్ నుంచి మనకు ధనుర్మాసం స్టార్ట్ అవుతుంది ఎప్పుడైతే ధనుర్మాసం స్టార్ట్ అవుతుంది మనకి అది సంక్రాంతికి నెల పెట్టడం అంటారు ఈ టైం లో కళ్ళాపులు చదవటం తర్వాత ముగ్గులు పెట్టడం రంగోలీ పెట్టడం గొబ్బెమ్మలు పెట్టడం హరిదాసు చూడటం ఒక కంప్లీట్ పండగ వాతావరణం ఊరు ఊరంతా అలంకార ప్రాయంగా ఉంటుంది ఈవెన్ సిటీలు కూడా చాలా చక్కగా ఉంటారు అనమాట ఇవి మనకి రెండో ముఖ్యమైన విశిష్టత మూడోది చాలా మంది ఆల్రెడీ మీరు ఎక్స్పీరియన్స్ అయ్యి ఉంటారు మనకి ఎన్ఆర్ఎల్ కానివ్వండి ఐటీలో లో చేస్తున్న వాళ్ళు కానివ్వండి డిసెంబర్ మంత్ లో డౌన్ టైమ్ అంటారు ఎక్కువగా ఒక ఫిఫ్టీన్ డేస్ సర్వర్స్ లో హోల్డ్ లో ఉండటము లేదంటే జీరో కోడింగ్ కానీ ఇలా రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు ఎక్కువగా ఈ టైంలో లీవ్ బ్యాలన్స్ లో పెండింగ్ ఉన్నా గానీ ఇలా హెచ్ఆర్ కూడా కాల్ చేసి వెకేషన్ ప్లాన్ ఏంటి టూర్ ప్లాన్ ఏంటి అని ఇలా అడుగుతూ ఉంటారు ఎన్ని రోజులు తీసుకుంటున్నారు అని చెప్పేసి సో ఈ కొంతమంది లో వెకేషన్స్ ఎంజాయ్ చేస్తూ ఉంటారు తర్వాత మిడ్ టర్మ్ ఎగ్జామ్స్ కూడా ఈ టైంలో చాలా మంది పిల్లలు క్లియర్ చేసుకుంటూ ఉంటారు బయటికి వెళ్ళిపోయి వెకేషన్స్ ఎంజాయ్ చేసే టైం మనకి ఈ డిసెంబర్ మంత్ ఈ టైంలో సింహరాశి వాళ్ళకి ఎలా ఉంది మనం చూసుకుందాం సింహరాశి కనుక మనం గమనించుకుంటే ఒక ముక్కలో చెప్పుంటే చాలా పాజిటివ్ గా ఉంది ఈ మంత్ మీకు ఒక అదృష్టకరమైన మంత్ అని మీరు తెలుసుకోవాలి ఎందుకు అంటే ఏ ఏ గ్రహాలు అయితే ఇబ్బంది పెట్టుతూ పెట్ట పెట్టాలో ఆ గ్రహాలు ఇబ్బంది పెట్టకుండా వేరే గ్రహాలు చెడ్డు పెడుతూ ఉన్నాయి ఏ ఏ గ్రహాలు పాజిటివ్ గా ఉన్నాయో ఈ పాజిటివ్ గా ఉన్న గ్రహాలన్నీ ఖచ్చితంగా పాజిటివ్ గా ఉన్నాయి సో ఒక రకంగా చెప్పాలంటే సూర్యుడు కుజుడు సరైన పొజిషన్ లేకుండా ఇబ్బంది పెట్టాలి కానీ విభరీత వేద అన్న కాన్సెప్ట్ ద్వారా అవి మీకు అంతగా ఇబ్బంది పెట్టకుండా నార్మల్ గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఓవరాల్ గా ఈ రాశి వాళ్ళకి నార్మల్ గా ఉండటం లేదా పాజిటివ్ గా ఉండే అవకాశం ఉంటుంది ఇబ్బంది పడే పరిస్థితులు అయితే ఎక్కువగా లేవు అంటే టోటల్ హోల్ ఇయర్ లో మీరు ఉగాది కనుక చూసుకుంటే ఉగాది తర్వాత బాగున్న మాసాల్లో ఈ నెలకి డిసెంబర్ మంత్ మనం చెప్పుకోవచ్చు మరి వివరాలు కనుక చూసుకుంటే ఈ మంత్ లో మనకి నాలుగు గ్రహాలు మాత్రం ఉన్నాయండి అవి సూర్యుడు కుజుడు శుక్రుడు బుధుడు అందులో చూసుకుంటే మనకి ఎప్పటిదాకా వీళ్ళు ఎవరైనా కనుక మానసిక వ్యధతో బాధపడుతూ ఉంటే ఈ టైంలో కనుక మానసిక అంతా పోయి ప్రశాంతంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇప్పటిదాకా ధనం కోల్పోయే పరిస్థితులు ఉంటాయి ఈ మంత్ లో అలాంటి పరిస్థితి అయితే ఉండదు ధన ప్రాప్తి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది ఫ్రెండ్స్ తోటి ఆల్రౌండ్ ప్రాస్పెరిటీతో అభివృద్ధిగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది సో చూశారు కదండి పాజిటివ్ గా లేదంటే న్యూట్రల్ గా ఎక్కువగా ఉంది ఈ రాశి వాళ్ళకి మనం డీటెయిల్స్ చూసుకుంటే ఫిఫ్త్ హౌస్ లో సూర్యుడు ఉండటంతో మనకేం చెప్తారంటే దేహాలాస్యం మనస్తాహం బుద్ధి చాంచల్యం ఆఫ్లవుతీ అని చెప్తారు అంటే టయానికి ప్రాపర్ డిసిషన్ తీసుకోలేక కన్ఫ్యూజన్ లో ఉంటూ ఉండే అవకాశం మనస్తాపం ఏదో ఒక బాధపడే అవకాశం జనరల్ గా ఎక్కువగా ఉంది అంటే ఇంతమంది వీళ్ళ కన్ఫ్యూజన్ లో ఉంటే ఈ టైంలో ఇప్పుడు కాక చెప్పుకున్న విషయాలు అన్నట్లు చాలా క్లారిటీగా ఉంటారు ఓవరాల్ గా మనీ ప్రకారం చూసుకుంటే చాలా బాగుంటుంది సో సూర్యుడు తన వల్ల పొజిషన్ బాగా లేకపోయినా గానీ మంచి చేసే అవకాశం చాలా ఎక్కువగా ఉంది నెక్స్ట్ కుజుడు చూసేటప్పటికి ఫిఫ్త్ హౌస్ లో ఉన్నారు ఫిఫ్త్ హౌస్ లో కుజుడు అగైన్ వీళ్ళకి కొంచెం ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంటుంది ఈ టైంలో కొంచెం విపరీతమైన ఖర్చులయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది మనకు సంస్కృతంలో మహర్షులు ఏం చెప్తారంటే దేహ జాడ్యం కాల అతిక్రమణ భోజనం దురితం కర్మలాభచ్చ అని అంటే మంచి ఉద్దేశంతో మీరు ఏదైనా చేస్తుంటే అందులో సరైన రిజల్ట్ రాదు అని చెప్తూ ఉంటారు కానీ ఇది చాలా లో ఇంటెన్సిటీలో చాలా నెగ్లి నిగ్లిజిబుల్ గా ఉండే అవకాశం ఉంటుంది నెక్స్ట్ శుక్రుడు చూసుకుంటే శుక్రుడు మనకి ఫోర్త్ హౌస్ లో ఉండి సుఖాన్ని ఇస్తూ ఉంటాడు ఇంటికి సంబంధించిన వ్యవహారాల్లో బంధువులకు సంబంధించిన వ్యవహారాల్లో చాలా చక్కటి యోగ్యతను ఇస్తూ ఉంటారని చెప్తారు మరి సంస్కృతంలో మహర్షులు ఏం చెప్తారంటే స్వబుద్ధి బంధు సన్మానం స్త్రీ సంభాషణ సంభ్రమణ పుత్రమిత్ర కళాత్రాది విద్యా గోష్టు సుఖే ఆ భృగో అని చెప్తూ ఉంటారు అంటే శుక్రుడు నాలుగో ఇంట్లో ఉంటే స్వబుద్ధి ఓన్ ఇంటెన్షన్ తోటి బాగా వర్క్ చేస్తారు బంధు సన్మానం బంధువుల నుంచి మంచి అప్రిషియేషన్ వస్తుంది స్త్రీ సంభాషణ సంభ్రమ ఎవరైతే జెంట్స్ ఉంటారో లేడీస్ తో చక్కగా మాట్లాడటానికి ఎక్కువగా ఉత్సాహం చూపిస్తుంటారు ఫ్రెండ్లీనెస్ గా ఎక్కువగా ఉంటుంది తర్వాత ప్రేమికుల మధ్య అన్యూన్యత తర్వాత రిలేషన్షిప్స్ లో ఉన్న వాళ్ళ మధ్య మంచి ఏమంటారు ఒక హెల్దీ అట్మాస్ఫియర్ అయితే ఖచ్చితంగా ఉంటుంది అంతేకాకుండా ఫ్రెండ్స్ తోటి తర్వాత పుత్ర ఫ్రెండ్ పుత్రమిత్ర కళాత్ర అంటారు అంటే ఇక్కడ మీరు చూసుకుంటే ఫ్రెండ్స్ తోటి తర్వాత పిల్లలతోటి ఆ స్పోర్ట్స్ తో చక్కగా ఒక హై లెవెల్ డిస్కషన్ చేస్తూ ఉన్నతంగా ముందుకెళ్ళిపోయే టైంలో వీళ్ళు ఉన్నారు అంతేకాకుండా ఓవరాల్ గా ప్రొఫెషనల్ మ్యాటర్స్ లో గ్రోత్ ఉంటుంది గెయిన్ ఉంటుంది మనీ గెయిన్ కూడా ఉంటుంది ఇప్పుడు చూశారు కదండి ఈ రాశి వాళ్ళకి ఈవెన్ బుద్ధుడు కూడా చక్కగా మంచి లక్కునిస్తున్నారు వీళ్ళకి ఓవరాల్ గా చూసుకుంటే సింహరాశి వాళ్ళకి ఈ మాసంలో డిసెంబర్ మంత్ లో చాలా చక్కగా ఉంటుందని మనం చెప్పుకోవచ్చు నెక్స్ట్ మనకి సంస్కృతంలో మహర్షులు ఒక కాన్సెప్ట్ ఇచ్చారు శాస్త్రంలో దాన్ని మనకి అంగగోచారం అంటారు ఈ అంగగోచారం ప్రకారం చూస్తే నక్షత్రం ప్రకారం కూడా మనకి ఎలా ఉందో తెలుసుకోవచ్చు అది పూర్వ పాల్గొని ఉత్తర పాల్గొనే నక్షత్రాలు ఇందులో మఖా నక్షత్రం వాళ్ళకి చూసుకుంటే చాలా జయప్రదంగా ఉంటుంది ధన ప్రాప్తి ఉంటుంది విజయం ఉంటుంది అయితే వీళ్ళకి ఒక పరిస్థితి ఉంటుంది భయం గొలిపే పరిస్థితులు కూడా వీళ్ళకి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇక్కడ బంధించబడటం అంటే సరైన క్లారిటీ లేకుండా లేదంటే ఫ్యూచర్ ఎలా ఉంటుందో అన్న ఒక సందిగ్ధతను ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది నెక్స్ట్ పూర్వ పాల్గొనే వాళ్ళకి జయప్రదంగా ఉంటుంది తర్వాత భయము బంధనము కలహము అంటే వీళ్ళకి కొంచెం ఇవి పరిస్థితులు ఎక్కువగా ప్రతికూలంగా ఉండే అవకాశం ఉంటుంది నెక్స్ట్ ఉత్తర ఫాల్గుని నక్షత్రం వాళ్ళకి జయప్రదంగా ఉంటుంది ధనలాభం ఉంటుంది విశేష ధనలాభం కూడా ఉంటుంది అది వాళ్ళకి బంధించబడినట్లుండే పరిస్థితి తర్వాత గొడవలు ఎక్కువయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ నక్షత్రం వాళ్ళకి వీటితో పాటు మీరు మఖా నక్షత్రం వాళ్ళకి పూర్వ పాల్గొని నక్షత్రం వాళ్ళకి అలానే ఉత్తర పాల్గొనే నక్షత్రం వాళ్ళకి బుద్ధి నాశనం అంటే ఈ నక్షత్రం వాళ్ళు ఒక రాంగ్ డెసిషన్ తీసుకొని తద్వారా వీళ్ళు తర్వాత ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది మిస్టేక్స్ ఎక్కువ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇంటెలిజెన్స్ చాలా తక్కువగా ఉండేసి ప్రాపర్ గా కాంపెండ్ చేయలేక ట్రాన్సాక్షన్స్ అధికంగా చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇంతే కాకుండా వీళ్ళకి పశునాశనం ఉత్తర పాల్గొని నక్షత్రం వాళ్ళు ఎవరైనా గనక ఉంటే వీళ్ళకి సపోర్ట్ ఇచ్చే సిస్టమ్ కార్లు కానివ్వండి సిటీలో ఉన్న బైకులు కానివ్వండి ఇంకొక కొన్ని విషయాల్లో ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది అదే మనకి విలేజెస్ లో ఉన్న వాళ్ళకి అగ్రికల్చరల్ డామినేటెడ్ లో ఎవరైనా ఉంటే వాళ్ళకి అగ్రికల్చరల్ రిలేటెడ్ వ్యవహారాల్లో ఆ ఏమంటారు చాలా కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది సో ఓవరాల్ గా కనుక చూసుకుంటే ఈ రాశి వాళ్ళకి అన్ని వ్యవహారాలు చాలా బాగుందని మనం తెలుసుకోవచ్చు ఈ రాశి వాళ్ళకి ముఖ్యంగా పరిహారాలు కినుక చూసుకుంటే ఆ సింహరాశి వాళ్ళకి శని పిప్పలాద స్తోత్రం ఒకటి ఉదయం సాయంత్రం చదువుతూ ఉండాలి హనుమాన్ కార్యసిద్ధి మంత్రము లేదా హనుమాన్ చాలీస రెగ్యులర్ గా చదువుతూ ఉండాలి ఇది అష్టమ శనికి సంబంధించిన పరిహారంగా మీరు భాగించుకోవచ్చు వీటితో పాటు ఎవరికైనా భార్యాభర్తల మధ్య సరైన సఖ్యత లేకపోతే అన్యోన్య దాంపత్య పాశుపత అభిషేకము లేదా విశ్వావసు గంధర్వ రాజ విశేష హోమం అంటే వాళ్ళకున్న తీవ్రతను బట్టి చేసుకుంటూ ఉంటే ఆ వాళ్ళ మధ్య అన్యోన్నతి పెరుగుతూ ఉంటుంది ధనానికి ఇబ్బంది పడుతూ ఉంటే స్వర్ణలక్ష్మి విశేష హోమము లేదా కుబేర పాశ్వతి అభిషేకం మీకున్న సమస్య యొక్క తీవ్రతను బట్టి చేసుకుంటూ ఉండాలి వీటన్నితో పాటు ఇంకా మీకు శత్రు బాధలు విపరీతంగా ఉన్న చండీ హోమం చండీ పారాయణం చేయించుకోవటం లేదంటే సుదర్శన హోమం చేయించుకోవటం ఇవి చేసుకుంటూ ఉండాలి వీటితో పాటు ఇంకా ఎవరికైనా వేరే వేరే ఇతర కనుక సమస్యలు ఉంటే ఇంకా హెల్త్ కాంప్లికేషన్స్ ఎవరికి ఉన్నా గానీ వీళ్ళకి అమృత మృత్యుంజే పాశుపతి అభిషేకం లేదంటే విశేష హోమం చేస్తే వీళ్ళకి హెల్త్ విషయంలో చాలా బాగుంటుంది ఇంప్రూవ్మెంట్ ఉంటుంది ఈ రాశి వాళ్ళు ఎవరైనా కనుక థర్టీ ఫైవ్ టు ఫార్టీ ఫైవ్ మధ్యలో ఏజ్ ఉంది లైఫ్ లో స్ట్రక్ అయ్యాం అనుకున్నా లేదంటే మిడ్ లెవెల్ వరకు మేము చేరామండి అక్కడ నుంచి ముందుకెళ్ళలేకపోతున్నాం అని అనుకున్నా గానీ ఒక్కసారి మీ ఇండివిజువల్ జాతకాన్ని చెక్ చేసుకుంటే ఏమైనా ఇంకా దోషాలు ఉంటే పితృదోషం కానివ్వండి కాసరప్ప దోషం కానివ్వండి త్రిపిండి దోషం ఇలా రకరకాల దోషాలు ఉంటాయి అవి మిమ్మల్ని పైకి ఎదగనేకుండా చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది దీన్ని మనకి మిడ్ లైఫ్ క్రైసిస్ కూడా అని అంటారు ఫార్టీలో ఒక క్రైసిస్ వస్తుంది అంట సో ఇలా ఈ సింహరాశి వాళ్ళకి ఈ టైంలో ఇంకా ఎందుకంటే శని నడుస్తుంది కాబట్టి ఈ అష్టమ శనికి ఇంకా వేరే దోషాలు కూడా యాడ్ అయ్యి ఇంకా ఇబ్బంది పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది సో మీరు ఎక్కువగా ఇబ్బందులు పడకుండా ఉండటానికి తగు పరిష్కారాలు పరిహారాలు చేసుకొని ఈ రాశి వాళ్ళు చక్కగా పది రెట్లు ఇంకా జీవితంలో ఉన్నతంగా ఎదగాలని మీకు అష్టలక్ష్మి కృపా కటాక్షం కలగాలని కోరుకుంటున్నాను నమస్తే